పేరు doctor Shravan Kumar.
Doctor Shravan Kumar. Okay, ఏం చేస్తారు మీరు?
నాది కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి అయిపోయింది. నేను ఫ్యాకల్టీగా చేస్తాను.
ఫ్యాకల్టీ చేస్తారు. ఎక్కడ?
ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లో నేను వర్క్ చేస్తాను.
ఓ గ్రేట్. ఓకే, అంటే ఆల్మోస్ట్ డాక్టరేట్ తీసుకున్నారు అంటే రీసర్చ్ స్కాలర్ కదా, అదంతా అయిపోయింది మొత్తం.
రీసెర్చ్ స్కాలర్.
ఇప్పుడు పట్టభద్రుల ఎలక్షన్ రాబోతూ ఉన్నాయి, వరంగల్, ఖమ్మం, నల్గొండకు సంబంధించి త్వరలోనే ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఏమనుకుంటున్నారు బ్రదర్ ఇక్కడ?
ముఖ్యంగా ఈ పట్టభద్రక పట్టభద్రులకు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఒక పార్టీకి సంబంధించిన అంశం కానీ, లేకపోతే అతను ఏదైనా అసోసియేషన్ సంబంధించిన అంశం కానీ చూడొద్దని నా అభిప్రాయం. ఎందుకంటే ఇది అభ్యర్థి ఎన్నుకునేటువంటి అభ్యర్థి రేపు చట్టసభలో గెలిస్తే నిరుద్యోగుల పక్షాన కానీ, పట్టభద్రుల పక్షాన కానీ, లేకపోతే ఆ టీచర్స్ సంబంధించినటువంటి సంఘాలు సంబంధించిన సమస్యలు.
ఎట్లా చూడాలి దీన్ని?
ఎందుకంటే టీచర్స్ ఎందుకంటే వాళ్ళు కూడా పట్టభద్రులే కాబట్టి వాళ్ళను కూడా వాళ్ళను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి.
అంతే కదా, పట్టభద్రులు అయితేనే టీచర్స్ అవుతారు కదా.
కాబట్టి టీచర్ ఎమ్మెల్సీ సపరేట్ ఉన్నప్పటికీ కూడా ఈ మిక్స్డ్ పీపుల్ అందరి యొక్క సమస్యల మీద, రేపు ప్రజా సమస్యల మీద వాయిస్ ఇస్తారా అనే అంశం మీద మనం గ్రహించి వాళ్ళని ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
గ్రహించి రైట్. ఇప్పుడు మూడు పార్టీల నుంచి ముగ్గురు పోటీ చేస్తున్నారు బ్రదర్. ఒక ఆయన premendar reddy బీజేపీ నుంచి చేస్తున్నారు, teenmar mallanna అలియాస్ chintapandu naveen అనే ఆయన congress అధికార పార్టీ నుంచి చేస్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా ఇక్కడ enugula rakesh reddy అని చెప్పేసి పోటీ చేస్తూ ఉన్నారు. ఈ ముగ్గురిట్లో మీకు ఎవరు బెస్ట్ అనిపిస్తుంది?
అంటే ఇప్పుడు సాధారణంగా ఎన్నుకున్నటువంటి అభ్యర్థి మనం ఎవరిని చూడాలంటే పార్టీలను ముఖ్యంగా కాకుండా సాధారణ లోక్సభ కానీ అసెంబ్లీ ఎన్నికల్లో మనం పార్టీలు చూసినా అది వేరే విషయం. ఎక్కువ పార్టీలు చూస్తారు, ఎందుకంటే అక్కడ సాధారణ ప్రజలు ఎన్నుకుంటారు. ఇక్కడ పార్టీలను అతీతంగా వ్యక్తులను చూడాలి. ఈ ముగ్గురిట్లో కొంత ఉన్నతమైనటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి వ్యక్తి, గోల్డ్ మెడలిస్టు rakesh reddy గారు కొంత అమెరికాలో మంచి ఉద్యోగాలు, ఫెసిలిటీస్ ఉన్నప్పటికీ కూడా అవన్నీ వదులుకొని వచ్చేసి ఇక్కడ వర్క్ చేద్దామని కొంత ఇంటలెక్చువల్గా వర్క్ చేసి అతను వాడేటువంటి భాష కానీ, అతను ప్రజల్లో ఉండేటువంటి తిరిగే విధానం కానీ ఆ ముగ్గురిట్లో కొద్దిగా బెటర్ అని అనిపిస్తుంటుంది.
వ్యక్తులను చూడాలి.
రెండోది ఏంటంటే అతను చదువుకున్నవాడు, ఇంటలెక్చువల్, హుందాగా ఉంటాడు.
అనిపిస్తూ ఉంటుంది.
ఎప్పుడైనా మళ్ళీ ఇంకోటి విషయం ఏంటంటే ఏదైనా ఇష్యూ మీద రెగ్యులర్గా ప్రశ్నించాలి.
అవును అవును.
ముఖ్యంగా ఈ పట్టభద్రులకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వానికి ఈ నిరుద్యోగ సమస్యలను, వారి యొక్క సమస్యలను ముఖ్యంగా ముందు తీసుకెళ్ళాలి. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా rakesh reddy గారికి కూడా కొంత బాగుంటుందని అనుకుంటున్నారు కొంతమంది.
అనుకుంటున్నారు. ఇప్పుడు ఇదే చెప్తున్నారు, teenmar mallanna అని చెప్పేసి ఒక ఆయన పోటీ చేస్తా ఉన్నారు అధికార పార్టీ నుంచి, congress నుంచి. అంటే ఆయనకు సంబంధించిన దాంట్లో కూడా చాలా ఫీడ్బ్యాక్ చూసుకుంటే మాత్రం చాలా వరస్ట్గా అనిపిస్తుంది. అంటే జర్నలిజం ముసుగులో కొంచెం ఇది చేసిండు, ఆ తర్వాత సెటిల్మెంట్లు చేసిండు ఈరోజు అది ఇది అని చెప్పేసి అంటా ఉన్నారు. అంటే మేధావి మేధావి వర్గం అయితేనేంది, లేకపోతే స్టూడెంట్స్ అయితేనేంది, లేకపోతే ఈరోజు ఉద్యోగస్తులు అయితేనేంది, ఆయన ఎందుకు నమ్మరు, ఎందుకు నమ్మాలి?
అంటే నమ్మరు నమ్మే విషయం అనేది ఎదుటి వాళ్ళ ఏ విధంగా రెస్పాండ్ అవుతున్నారు దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడున్నటువంటి ఈ ఎన్నికలు సాధారణ ఎన్నికలు కాదు, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు.
అవును.
ఎందుకంటే డిగ్రీ పీజీ అయిపోయిన వాళ్ళు ఉంటారు కాబట్టి ఫలానా క్యాండిడేట్ ఎలా మాట్లాడతాడు, ఎలా రిసీవ్ చేసుకుంటాడు, రేపు చట్టసభల్లో మనకు ఏ విధంగా మనకు మాట్లాడతాడు అనే అంశం మీద పట్టభద్రులు ఈ విషయాన్ని గ్రహిస్తారని అనుకుంటున్నాను
అనుకుంటున్నారు. అంటే ఓవరాల్ గా ఎవరు గెలిస్తే నిజంగా ఇక్కడ మీరు ఒక డాక్టరేట్ చేసి ఒక పిహెచ్డి స్కాలర్ గా చెప్పండి, ఎవరు గెలిస్తే రేపు పొద్దున ప్రశ్నించే గొంతుకలు అవుతారని అనుకుంటున్నారు?
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ప్రశ్నించే గొంతుక అనాలంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. ప్రభుత్వంలో వండుకుంటూ ఉంటే ప్రశ్నిస్తారనేది నేను అనుకోవట్లేదు.
అది అది సాధ్యం కాదు.
ప్రశ్నిస్తే ఏమైతుంది, వ్యక్తిగతంగా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
అవును.
ఆ ప్రభుత్వ విధానాలు కార్యక్రమాలు ఎట్లున్నా వారిని కొద్దిగా వాళ్ళు సపోర్ట్ చేయాల్సి వస్తుంది. ఎవరైతే ఆపోనెంట్ గా ఉన్న వ్యక్తి మనం పార్టీలకు అతీతంగా వాయిస్ ఇస్తాడని బలంగా నమ్ముతారో, పార్టీలకు సంబంధం సంబంధం లేకుండా, అప్పుడు ప్రశ్నించే ఛాన్స్ ఉంటుంది. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ ఎవరు మాట్లాడతారు పట్టభద్రులు ఆలోచించుకోవాలి.
ప్రశ్నించే ఛాన్స్ ఉంటుంది. ఆలోచించు.
ఎవరు వాయిస్ ఇస్తారు, ఎవరు మాట్లాడతారు, ఎవరు ఉన్నతవంతుడు, ఎవరు హుందాగా ఉంటారు, ఎవరు పొలైట్ భాష మాట్లాడతారు, ఎవరు రేపు సమస్య వస్తే తీసుకుంటాడు అనేటువంటి అంశంలో ఆలోచించి పట్టభద్రులు చాలా ఆలోచించి, ముఖ్యంగా ఎందుకంటే ఎవరు ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటాయి. మన పార్టీలకు అతీతంగా నేను ఏ పార్టీ సంబంధించినటువంటి వ్యక్తిని కాదు, కానీ ఒక మేధావిగా నేను చెప్పే విషయం ఏంటంటే ఈ పట్టభద్రులు కూడా కంపల్సరీ ఈ విషయాన్ని ఆలోచించి అభ్యర్థిని చూసి, పార్టీని కాకుండా ఆ ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ కాకుండా ఈయన మన కోసం మాట్లాడతాడా, రేపటి చట్టసభల్లో మన కోసం వాయిస్ వినిపిస్తాడా అనే అంశం చూసి మాత్రమే ఓటు వేసి, విజ్ఞతతో ఓటు చేసి ప్రతి ఒక్కరు తప్పకుండా వంద శాతం ఎక్కడున్నా లీవ్ పెట్టుకొని కూడా ఓటేయాలని నేను సందేశాన్ని ఇస్తున్నాను.
అవునవును, హండ్రెడ్ పర్సెంట్. Right, thank you, thank you very much.
Thank you అండి.